నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
సర్వాదేశములారా శ్రీయేసే దేవుండు, సర్వాదేశములారా శ్రీయేసే దేవుండు, ఊర్వినుత్సాహముతో ఊర్వినుత్సాహముతో గురు స్తోత్రము చేయను రండి. సర్వాదేశములారా శ్రీయేసే దేవుండు. ఆ ప్రభువే దేవుండు, అధిక స్తోత్రార్హుండు. ఆ ప్రభువే దేవుండు, అధిక స్తోత్రార్హుండు. భూ ప్రజలానందరినీ, భూ ప్రజలానందరినీ పుట్టించిన భగవంతుండు. సర్వాదేశములారా శ్రీయేసే దేవుండు. కృతజ్ఞత అర్పణలు కొల్లగను చెల్లింప, కృతజ్ఞత అర్పణలు కొల్లగను చెల్లింప, నాతనీయ వరనములు, నాతనీయ వరనములు నతి వినయముతో చేరండి. సర్వాదేశములారా శ్రీ దేవుండు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. నూతన వారంలో ప్రవేశించాం. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు ప్రతిదినము ధ్యానం చేస్తుండగా దేవుని దివ్యమైన సంకల్పాన్ని బట్టి దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా రండి, భక్తి శ్రద్ధలతో దేవుని వాక్యాన్ని ఆలకిద్దాం. కృతజ్ఞతాపూర్వకమైన హృదయాలతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఎందుకంటే దేవుడు మరొక నూతన దినమును మనకు అనుగ్రహించాడు. మనం పొందిన ప్రతి ఆశీర్వాదాలు, ప్రతి దీవెనతో పాటుగా దేవుడు అనుగ్రహించిన దినములు దేవుడు దేవుని ఈవులు. కాబట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ కృతజ్ఞతాపూర్వకంగా మరొక నూతన దినమును ప్రారంభిద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ దివ్యమైన సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలోంచి మాకు అనేకమైన అంశాలు విశదపరుస్తున్నారు ప్రభువా స్తుతులు చెల్లిస్తూ, మా ఆధ్యాత్మిక జీవితంలో ప్రాక్టికల్గా మేము ఏ రీతిగా నిన్ను ఆరాధించాలో, ప్రార్థించాలో, నిన్ను ప్రసన్నం చేసుకోవాలో ఆ విషయాలు దావీదు జీవితం నుంచి కొంతకాలము, సొలొమోను యొక్క ప్రార్థన నుంచి మరికొన్ని విషయాలు మేము నేర్చుకుంటున్నాం. ప్రభువా స్తుతులు చెల్లిస్తూ కేవలం ఆలకించు వారముగా మాత్రమే కాకుండా వాటిని గైకొను వారముగా ఉండగలిగే కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై వరకు వాక్య భాగాన్ని మనం జ్ఞా ధ్యానం చేసుకుందాం. మరి ఇరవై ఎనిమిదవ వచనం నేను చదువుతాను. అయినను యెహోవా నా దేవా, నీ దాసుడనైన నా ప్రార్థనను విన్నపమును అంగీకరించి ఈ దినమున నీ దాసుడైన నేను చేయు ప్రా ప్రార్థనను పెట్టు మొరను ఆలకించుము. సో నిన్నటి దినము అనగా శనివారం నాడు మనము ధ్యానం చేస్తూ ఆ ప్రార్థన ఏ పోస్చర్లో జరిగించాడో, మోకాళ్ళుని ప్రార్థించాడని, ఆ ప్రార్థన సమయంలో నీవు సెలవిచ్చిన మాట స్థిరపరచు అంటూ దేవునికి విజ్ఞాపన చేసిన అనుభవాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం.
ఈ క్రమంలో ఆ ప్రార్థన కొనసాగింపులో ఆ ప్రార్థన సందర్భం ఏంటంటే దేవాలయ ప్రతిష్ట, దేవుని మందిర ప్రతిష్ట. ఆ దేవుని మందిరం ఎందుకొరకంటే దేవుని నివాసం కొరకు. నిర్గమకాండంలో ఆ ఇరవై అధ్యాయంలో చాలా స్పష్టంగా చెప్తాడు, నేను వారిలో నివసించినట్లుగా, ఇరవై ఐదవ అధ్యాయంలో నేను వారిలో నివసించినట్లుగా నాకు ఒక పరిశుద్ధ స్థలము నిర్మించవలను అంటాడు. వారిలో నివసించినట్లుగా అనగా God's God wants to dwell in us, మనలో నివసించాలి, మన మధ్యలో నివసించాలి అన్నది దేవుని సంకల్పం. కాబట్టి ఆ పరంపరలో ప్రత్యక్ష గుడారం నుంచి ఆలయ పరంపర ప్రారంభించే ఈ సమయంలో సొలొమోను అదే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఇరవై ఏడవ వచనంలో నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు, అంటే చేయలేడని కాదు, ఆయన ఈ లోకానికి అత్యున్నతుడు. ఆయన ఆయన నివసించడానికి ఈ లోకం సరిపోదు, సరిపోదు. అందుకే ఆ తర్వాత మాటలు చూడండి, ఆకాశ మహాకాశములు సహితము నిన్ను పట్టజాలవు, నేను కట్టించిన ఈ మందిరము ఏలాగు పట్టును? అయినను యెహోవా నా దేవా, నీ దాసుడైన నా ప్రార్థనను విన్నపమును అంగీకరించి ఈ దినమున నీ దాసుడైన నేను చేయు ప్రార్థనను పెట్టు మొరను ఆలకించు. ఆకాశ మహాకాశములు పట్టజాలవు, మరి నేను కట్టించిన ఈ మందిరము ఏ రీతిగా పట్టును? ఒకసారి గమనిద్దాం. సొలొమోను ఆ ఆలయాన్ని నిర్మించగానే, ఆ మందసము లోనికి తీసుకుని రాగానే యెహోవా తేజో మహిమ ఆ ఆలయము నింపబడ్డప్పుడు యాజకులు బయటకు వచ్చేసారు. అనగా his glory, Shekinah అంటారు కదండి, షకీనా. ఆయన మహిమ నింపబడగానే ఆ మహిమను చూచి చూడలేక బయటకు వచ్చేసారు, తట్టుకోలేక బయటకు వచ్చారు. సో కాబట్టి ఆ దేవుని మందిరం గురించి సొలొమోను చేసే మా చేసే ప్రార్థన ఏంటంటే, ఆకాశ మహాకాశములు పట్టజాలవు, నేను కట్టిన ఈ మందిరం ఎలాగ పట్టును, ఈ మందిరం ఎలాగ పట్టును, కానీ ఇది నీ నివాసం. సో దేవుని ఆలయాలు, నేటి నేటి దేవుని ఆలయాలు మన ఆరాధన కేంద్రాలు మన ఆరాధన కేంద్రాలు ఒకటి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను ఆలయాల గురించి. ఎందుకు ఆలయాలకు రావాలి? ఈ మధ్యకాలంలో అనగా రెండు వేల ఇరవై నుంచి ఈ కరోనా అనుభవాల మధ్య తప్పని పరిస్థితుల్లో ఆలయాలు మూసివేయడం, ఆరాధనలు ఆగిపోయిన నేపథ్యంలో మరి దాదాపుగా అన్ని సంఘాల వారు తమకున్న పరిధిలో పరిమితుల మధ్య ఆన్లైన్ విధానానికి అలవాటు పడ్డారు. అంతకుముందు ఆ వివిధ ఇండిపెండెంట్ చర్చెస్ వారు ఆన్ ఆన్లైన్లో ఆరాధన జరిగిస్తున్నప్పుడు విమర్శించిన వారు కూడా ఆ కాలంలో తప్పనిసరిలో తప్పని పరిస్థితుల్లో తమ సంఘ విశ్వాసులకు దేవుని వాక్యం వినిపించటానికి కానీ, వారి గురించి ప్రార్థించటానికి కానీ అప్పుడున్నటువంటి ఆ కట్టుబాట్ల నేపథ్యంలో ఆన్లైన్ విధానాన్ని ఆశ్రయించారు. ఆ తర్వాత ఆ తదుపరి కూడా ఆ విధానాన్ని మరి కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే కొంతమంది వృద్ధులైన వారు, పెద్దవారు, కొంతమంది రోగగ్రస్తులైన వారు రాలేరు కాబట్టి వారికి ఆ వాక్యం అందించబడాలి అన్నది ఒక ఆలోచన కాబట్టి కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో కరోనా ఆ ప్రభావము వెళ్ళిపోయిన తర్వాత, ఆలయాలు ఆలయాలు తెరిచిన తర్వాత కొంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఆరాధించడం మొదలుపెట్టాం. ఆ తర్వాత ఒక రెండు సంవత్సరాల నుంచి ఆ సమస్య కూడా లేదు. చక్కగా బెంచెస్ వేసుకున్నాం, కూర్చుంటున్నాం, ఆరాధిస్తున్నాం. కానీ ఇప్పటికీ చాలామందిలో ఆలయం వెళ్ళకపోయినా ఆరాధన మా ఇంటికి వస్తుంది కదా, ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్ ఆన్ చేసినా లేకపోతే టీవీ ఆన్ చేసినా కానీ అదే పాస్టర్ గారు కనబడతారు కదా, అదే పాటలు వినిపించబడతాయి కదా, అదే వాక్యం వినిపించబడుతుంది కదా, అదే ప్రార్థనలు వినిపించబడుతున్నాయి కదా అని ఒక రకమైన అలసత్వం అలసత్వం అనేది చాలా మందిలో కనబడుతుంది. అనగా రావాల్సిన రాగలిగినప్పుడు రాగలు రాగలుగుతున్నారు. కొన్ని కొన్నిసార్లు రాత్రి వేళ ఆలస్యంగా రావడం వల్ల కానీ, పొద్దున్నే ఆలస్యంగా లేవడం వల్ల కానీ, కొంత బల బడలిక వల్ల కానీ, లేకపోతే వేరే కార్యక్రమాలు, మరి కుటుంబ సంబంధమైన కార్యక్రమాలు, స్నేహితులు సన్నిహితుల యొక్క పిలుపులు, వీటి నేపథ్యంలో మరి ఆన్లైన్ మనకు సరిపోతుంది కదా, ఆ సమయంలో కాకపోయినా ఏదో ఒక సమయంలో ఏదో ఒక రోజు వినొచ్చులే అనే భావన మధ్య. సో ఆరాధన అనగా దేవుని ఆలయం అనేది కేవలము పాటలు పాడటానికి, ప్రార్థన చేయటానికి, దేవుని వాక్యం వినటానికి మాత్రమే కాదండి. దేవుని ఆలయము ఎందుకంటే అక్కడ సంఘం అనేది సమకూడుతుంది. సంఘము అంటే ప్రజలు.
సో మనం పేర్లు పెట్టుకుంటున్నాం, కానీ ఆ ఆలయము ఆలయం సంఘం కాదు, ప్రజలు సంఘం. సంఘము సమకూడటానికి, సహవాసముగా ఆరాధించటానికి ఆరాధన కేంద్రాలు మనం నిర్మించుకున్నాం. సో ఆ ఆరాధన కేంద్రాలు ఎందుకు నిర్మించుకున్నామంటే, ఎక్కడ ఆరాధనలు జరుగుతూ ఉంటాయో అక్కడ దేవుడు నివాసం ఉంటాడు అని. ఎక్కడ దేవుణ్ణి ఆరాధిస్తుంటామో అక్కడ దేవుడు ఉంటాడు. కాబట్టి మన దేవాలయాలన్నీ కూడా దేవుని ఆరాధించే ప్రదేశాలుగా మాత్రమే కాకుండా ఆ ఆరాధించే ప్రదేశాల్లో దేవుడు నివసిస్తాడు. దేవుడు నివసిస్తాడు అనగా ఆయన ఆ ఆకాశంలో మహాకాశంలో పట్టజాలవు కాబట్టి ఇంత చిన్న ఆలయానికి రాలేడని కాదు. పరలోక సింహాసనాన్ని వదిలిపెట్టి పశువుల పాకలో పవలించాడు ఆయన. ఒంటరిగా ఉన్న సమరయ స్త్రీ దగ్గరికి ఏకాంతంగా వెళ్ళాడు ఆయన. ఆమె దగ్గరికి, ఆమె ద్వారా ఆ సమరయ పట్టణం అంతా కూడా ప్రభువులోకి నడిపించబడింది. తూరు సీదోను ప్రాంతానికి వెళ్ళి కనాను స్త్రీతో సంభాషించాడు ఆయన. యెరికో మార్గమున వెళ్ళి జక్కేనుతో సంప్రదించి అతని జీవితాన్ని మార్చాడు యేసయ్య. ఒక్కరు ఉన్నా కానీ. కాబట్టి wherever there is a desire for God, దేవుని కొరకు ఒక తపన, ఒక తృష్ణ ఉన్న చోట ఆ ప్రజలు, దేవుని ప్రజలు ఆరాధించే ప్రదేశం, అక్కడ ఆయన ఉంటాడు. So temple of God is a house of God అంటే అర్థం ఏంటంటే దేవుడు మనకు అక్కడ ప్రత్యక్షమయ్యే అనుభవం. అలాగే ఆకాశ మహాకాశములు పట్టజాలవు కదా, ఈ ఆలయము ఎలా అన్నదానికి మరొక జవాబు ఏంటంటే, మనము ఆయన్ను చేరుకోలేము కాబట్టి మనకు అందుబాటులో ఉండటానికి ఆయన మన మధ్యకు రావటానికి నిర్మించుకున్న ప్రదేశాలు ఆలయాలు. మనం చెప్పాను కదండి, ఆ తేజ మహిమను చూడటానికి భౌతిక నేత్రాల వల్ల కాదు, సాధ్యం కాదు. కాబట్టి మన భౌతిక నేత్రాలతో ఆయన ఆ మహాకాశంలో అత్యున్నత సింహాసనాసీనుడైన వాడిని మనం చూడలేము. కాబట్టి మనకు అందుబాటులో ఉండటానికి, అనగా రక్షకుడిగా ఈ లోకంలోనికి జన్మించిన యేసయ్య ఎందుకు దిగి వచ్చాడు అంటే, మనము మనకు మనముగా ఆయన దరికి చేరలేము కాబట్టి ఆయన మనకు మధ్యకు వచ్చి మనకు ఆయనకు మన మధ్య, అనగా మన ప్రపంచానికి ఆ ప్రపంచానికి మధ్య నిచ్చెనగా మారి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పాడు ఆయన.
సో ఆకాశం మహాకాశములు పట్టజాలవు, but he was still coming unto us because he wants to be available to us. ఎందుకు అందుబాటులో ఉండాలి అంటే, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము, అనగా ఆయన పేరు పెట్టబడిన ప్రజలు ప్రార్థించడానికి అనుకూలమైన స్థలం అది. మా ఇండ్లల్లో ప్రార్థన చేసుకోవచ్చండి, మా పడకల్లో ప్రార్థన చేసుకో చేసుకోవచ్చు, చేయకూడదు చేయకూడదని కాదు, చేయ వీలు లేదని కాదు. కానీ దేవుని మందిరములో కలిగే ఏకాగ్రత కానీ, దేవుని మందిరంలో ప్రార్థిస్తున్నప్పుడు దేవుని ప్రసన్నత కానీ, అది దేవుని నిలయమని, దేవుని ఆలయమని, దేవుడు అక్కడ ఉన్నాడన్న ఆ భావన కానీ మనలో కావలసిన ఏకాగ్రతను కలిగింపచేస్తుంది, ఏకాగ్రతను కలిగింపచేస్తుంది. That is the reason why అది దేవుడు నివసించే స్థలము, దేవుని సంఘము, దేవుని సంఘము సహవాసముగా సమకూడు స్థలము, దేవుడు మనకు అందుబాటులో ఉండే స్థలము, దేవునికి మనం ప్రార్థించే స్థలము, అలాగే దేవుడు మనతో మాట్లాడే స్థలం, దేవుడు మనతో మాట్లాడే స్థలం. అక్కడి నుంచి దేవుని వాక్యం వినిపించబడుతుంది. ఒక సూచన జ్ఞాపకం చేస్తా. సంఘ కాపరిగా నేను ప్రత్యక్షంగా నిలబడి దేవుని వాక్యం వినిపించినప్పుడు ఆలయంలో ఆరాధన సమయంలో కానీ ప్రార్థన సమయంలో కానీ ప్రత్యక్షంగా నేను వినిపించినప్పుడు కలిగే స్పందన, ఇప్పుడు ఈ మాధ్యమం ద్వారా నేను మాట్లాడుతున్నప్పుడు కలిగే స్పందనకు తేడా లేదండి. ఇది ప్రతిదినము కాబట్టి, ప్రతిదినము సమకూడే ఆరాధన కాబట్టి, ప్రతిదినము జయ జరిగించబడే హెచ్చరికలు కాబట్టి, ప్రతిదినము అందరూ సమకూడడం ఆ సమయంలో కష్టం కాబట్టి, సో మన వెసులుబాటు నిమిత్తం ఈ కార్యక్రమం దేవుని వాక్యంలో ప్రతిదినము వాక్యముతో ప్రారంభించాలి అన్న ఉద్దేశంతో ఈ మాధ్యమాన్ని మనం ఎన్నుకున్నాం. కానీ ఆరాధన, దైవారాధన దేవుని ఆలయములో, దేవుని మందిరములో దేవుడు మనతో మాట్లాడుతుండగా దేవునితో మనం మాట్లాడటానికి, మన ప్రార్థనా విజ్ఞాపనలు తెలియచేయటానికి, దేవుని స్తుతించటానికి, ఘనపరచడానికి, ఆరాధించటానికి అది ఆరాధన కేంద్రం. ఆలయాలు విస్మరించకూడదండి. అందుకే సోలమన్ తన మొదటి మాటలోనే ఆయన అంటాడు, నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు. It is impossible, but still everything is possible to God.
ఆకాశ మహాకాశములు సైతం నిన్ను పట్టజాలవు. నేను కట్టించిన ఈ మందిరము ఎలాగు పట్టును? అయినను దేవా మహాదేవా, యెహోవా మా దేవా, నీ దాసుడైన నా ప్రార్థనను విన్నపమును అంగీకరించి ఈ దినమున నీ దాసుడైన నేను చేయు ప్రార్థనను పెట్టు మొరను ఆలకించు, ఆలకించు. ఈ మందిరములో నిర్మించాను, నేను చేసే ప్రార్థన ఆలకించమంటూ ఆ ప్రార్థన అంశాలు వరుస క్రమంలో చాలా అంశాలు ఉన్నాయి. ఆ అంశాలన్నీ కూడా మరునాడు జ్ఞాపకం చేసుకుందాం. But he confesses he confesses నేను ఆ కట్టిన అటువంటి శృంగారమైన శ్రేష్టమైన దేవాలయం, ఆ దేవాలయం యొక్క ఘనతను గురించి నన్ను నేను మెప్పించుకోవచ్చు, కానీ నా దేవుణ్ణి ఆ మందిరంలో నేను నివసింప చేయలేను. అన్లెస్ అంటిల్ he comes, ఆయన స్వయంగా వస్తే తప్ప. ఆయన నివసించగలిగిన రీతిగా, నివాస యోగ్యమైన రీతిగా మన ప్రవర్తన కానీ, లేకపోతే ఆ ఆలయ ప్రాంగణ పరిస్థితులు కానీ ఉన్నప్పుడు దేవుడు తప్పనిసరిగా మనకు అందుబాటులో ఉండుటకు దిగి వస్తాడు. ఆరాధన స్థలాలుగా, ప్రార్థనా కేంద్రాలుగా, ప్రవచనాలు వినిపించే స్థలాలుగా మన మందిరాలను దేవుడు ఎన్నుకున్నప్పుడు అటువంటి పరిశుద్ధ స్థలాన్ని విస్మరించకూడదు, విడిచిపెట్టకూడదు. ఆ విషయంలో మనము వెనుకంజ వేయకూడదు. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న అనుదిన దివ్యమైన వాక్యములు బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాల్లోంచి అనేక అంశాలు మాకు బోధిస్తున్నారు ప్రభా, స్తుతులు చెల్లిస్తూ వాటిని అనుసరించుటకు, తద్వారా ప్రభా మా జీవిత ఆధ్యాత్మిక స్థితిని క్రమపరచుకోవటానికి మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడి ముందు దీవించును గాక.